హాయ్ అండి, నేను మీ Lathaallinone. ఏంటి ఇన్ని మొక్కజొన్న పొత్తులు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవైతే పాప్కార్న్ అండి. స్వీట్ కార్న్ చూసాను, మామూలు కార్న్ చూసాను, కానీ పాప్కార్న్ అయితే ఫస్ట్ టైం అండి నేను చూడడం. ఎక్కువగా పాప్కార్న్ ప్యాకెట్స్ అయితే డీమార్ట్ నుంచి ఇంకా సూపర్ మార్కెట్ నుంచి అయితే తెచ్చుకుంటాం కదండి. ఈ పాప్కార్న్ పొత్తులు అయితే ఇలా ఒలిచేసుకుని ఇవైతే బాగా ఎండబెట్టుకోవాలి. అప్పుడైతే పాప్కార్న్ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పాప్కార్న్ చేసినా రావండి. వీడియోలో ఈ పాప్కార్న్ పొత్తు అయితే ఎల్లోగా ఉంది కదండి. మామూలుగా అయితే ఇవి కొంచెం తేనె రంగులో ఉన్నాయి. ఇవి సన్నగా పొడవుగా ఉన్నాయి. పొత్తులు చూడడానికి చాలా అందంగా కూడా ఉన్నాయి. రెండు పొత్తులు అయితే ఒలిచానండి, చేతిలో చూపిస్తున్నాను కదా, చాలా బాగున్నాయి. ఇవైతే ఒక 1 వీక్ అయితే బాగా ఎండలో ఎండబెట్టుకుంటే నెక్స్ట్ అయితే పాప్కార్న్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.